నమస్తే అండి, నేను rajak. తెలంగాణకి సంబంధించి రైజింగ్ గ్లోబల్ అని చెప్పేసి ఒక సమ్మిట్ అయితే నిర్వహించుకున్నారనమాట. అంటే ఆ రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులు ఆకర్షించడం కోసం అని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి చిరంజీవి గారు, నాగార్జున గారు మరి కొంతమంది వచ్చారు. Balakrishna గారిని ఎందుకు పిలవలేదు? Balakrishna గారిని అవమానించారా? చిరంజీవి గారిని ఎదురుగా పెట్టి Balakrishna గారిని టార్గెట్ చేయించారు అని కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించి ప్రతిరోజు కూడా ఒక చాలా వీడియోలు చేస్తూ ఉంటారు. ఆ పెద్ద మనిషి సాగదీస్తూ ఉంటాడు మాటని మాటని కూడా. సో ఆయన గారు చెప్తున్న విషయం ఏంటంటే, అంటే మళ్ళీ డైరెక్ట్గా పార్టీ జెండా ఏం కప్పుకునే రకం అయితే కాదనమాట. ఏదో మొత్తానికైతే సాగదీస్తా సాగదీస్తా నిన్న పవన్ కళ్యాణ్ కాదు, నిన్న చిరంజీవి స్పీచ్ ఇచ్చాడు. అయితే Balakrishna అక్కడ కనిపించలేదు. ఏంటి దరిద్రం, Balakrishna ను అవమానించాడు, వీళ్ళ మధ్య ఏం పెడదామని, ఏం చిచ్చు పెడదామని, అంటే చిరంజీవి గారిది ఏదో తగ్గించేద్దామని. రెండవది ఏంటంటే, ఇటీవల మీ అందరికీ కూడా తెలిసిందే, అసెంబ్లీలో Balakrishna గారు మన రాష్ట్రానికి సంబంధించి సినిమాటోగ్రఫీకి సంబంధించి ఆయన పేర్లు ఇవ్వడంలో 9వ నెంబర్లో పెట్టారట. సో అప్పట్లో దానికి సంబంధించి కందుల దుర్గేష్ గారిని కూడా ఆయన అడగడం అయితే జరిగింది. ఇప్పుడు దాన్ని సరిపోలుస్తూ మరోసారి Balakrishna గారికి అవమానం జరిగింది. చిరంజీవి గారు ఎక్కేశారు, తొక్కేశారు. అంటే ఇటు బాలయ్య గారి అభిమానులు, చిరంజీవి గారి అభిమానులు, అంటే మెగా అభిమానులు, నందమూరి అభిమానుల మధ్య ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ట్రాప్లో పడితే కనుక ఇబ్బందులు పాలు అవ్వక తప్పదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాళ్ళకి అవకాశం దొరికితే చాలు వేసుకుంటున్నారు. Balakrishna గారు తన అఖండ సినిమా రిలీజ్ పెట్టుకుని 5వ తారీఖు రిలీజ్ కావాలా, రిలీజ్ పెట్టుకొని ఆయన ఆ రిలీజ్ కాని పక్షంలో ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్తో కావచ్చు, అదేవిధంగా వేరే సంస్థతో కావచ్చు, చర్చల్లో కావచ్చు, అన్నింటినీ కూడా తానే ముందండి నడిపించుకుంటున్నటువంటి Balakrishna గారు ఆయన కష్టాల్లో ఆయన బిజీగా ఉన్నారు ఇప్పుడు ఆయన సినిమాకి సంబంధించి. అంటే ప్రొడ్యూసర్ బతకాలి అని కోరుకునేటటువంటి వ్యక్తుల్లో బాలయ్య బాబు గారు ఒకళ్ళు. అలాంటి వ్యక్తిని ఈ గ్లోబల్ సమ్మిట్కి ఆయన పిలవలేదా? రేవంత్ రెడ్డి పిలవలేదా? చిరంజీవి డామినేషనా, నాగార్జున డామినేషనా, సినిమా ఇండస్ట్రీ అంటే వీళ్ళేనా, ఇంకా Balakrishna గారికి ఎక్కడ స్పేస్ ఇవ్వరా, ప్లేస్ ఇవ్వరా, ఆయన తీసుకురారా అని చెప్పేసి రకరకాలుగా ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఆ యూట్యూబర్ పేరు చెప్పడం కరెక్ట్ కాదు, బట్ ఉంటాకైతే సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు. రోజు చాలా వీడియోలు అయితే పెడతా ఉంటాడు. ఆ తమ్నెల్స్ అన్ని సేమ్ ఇంచుమించు ఒకేలా ఉంటాయి అనమాట అన్నీ కూడా. ఆయన ఒక ఫేసు, దాని తర్వాత దానికి సంబంధించిన స్క్రిప్ట్ ఏదో పెడతా ఉంటాడు పక్కన ఒక 5-6 లైన్లు. సో ఆ పేరు చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి నేను పేరు చెప్పట్లేదు, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది ఆ సాగతీత ధోరణి ఎవరిదనేది. లెగిస్తే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం, Balakrishna గారిని టార్గెట్ చేయడం, చిరంజీవి గారిని టార్గెట్ చేయడం, మెగా కుటుంబాన్ని టార్గెట్ చేయడం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో ఆయన ఏదైనా చెప్పుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకోవచ్చు, గొప్పగా మాట్లాడవచ్చు, తప్పు కాదు. కానీ లేనటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి వీళ్ళ మధ్య చిచ్చు పెట్టి దాని మీద రాజకీయం ఏదో చేద్దాము, దాని ద్వారా వ్యూస్ పొందుదాము అని చెప్పేసి ఒక రకమైన కాంక్షతో ఉన్నటువంటి ఆ వ్యక్తి మళ్ళీ ఇంకో టిప్ కూడా ఇస్తున్నా, అతను ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో సో మొత్తం చెప్పారు అనుకుంటున్నా. అతని పేరు మాత్రమే నా నోటి నుంచి నేను చెప్పట్లేదు. కానీ ఏంటంటే అతని వీడియో వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చూసుకొని చెక్ చేసుకొని తెలుస్తుంది. ఆ సాగదీత, ఆ ధోరణి, ఆ కథ, ఆ లెక్క. చిరంజీవి గారికి సంబంధించి చిచ్చు, చిరంజీవి ప్రసంగంపై బాలకృష్ణ ఫ్యాన్స్ ఆగ్రహం, రేవంత్ రెడ్డిపై కూడా అంటూ టైటిల్స్ పెట్టేసి తమ్నేల్స్ పెట్టేసి ఏదో వీళ్ళ మధ్య ఏదో ఒక రకమైన విరోధాలు ఉన్నాయి, మన రేవంత్ రెడ్డి గారు బాలకృష్ణ గారిని ఏదో పిలవలేదు అన్నట్టుగా ఒక రకమైన ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాడు. దీంతో బాలకృష్ణ గారి అభిమానులంతా కూడా చిరంజీవి గారి మీద ఫైర్ అయిపోతున్నారు, రేవంత్ రెడ్డి గారి మీద ఫైర్ అయిపోతున్నారని ఒక రకమైన తనదైన శైలిలో మాటలు అటు తిప్పి ఇటు తిప్పి మెలి తిప్పే ప్రయత్నం కూడా చేసినాడు. నేను ఫైనల్ కూడా చెప్తున్నా, బాలకృష్ణ గారిని రేవంత్ రెడ్డి గారు పిలిచే ఉంటారు. ఎందుకంటే బాలకృష్ణ గారికి రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. టీడీపీ పార్టీలో కొన్ని సంవత్సరాల పాటు ఇద్దరు కూడా కలిసి ఉన్నవాళ్ళు, అంత ఆప్యాయత అంత ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. కానీ అయ్యో చిరంజీవి గారికైనా రేవంత్ రెడ్డి గారికైనా కొంచెం గ్యాప్ ఉంటుందేమో కానీ బాలకృష్ణ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత గ్యాప్ అయితే ఉండదు. కానీ వీళ్ళు చూడండి ఎటు మెలి తిప్పుతున్నారో. మొత్తానికి దీన్నంతా తీసుకొచ్చి చిరంజీవి గారిని ఎత్తున పెట్టాలా, ఆయన్ని టార్గెట్ చేయాలా, ఆయన డీగ్రేడ్ చేయాలా, బాలకృష్ణ అభిమానులు మెగా అభిమానులు కొట్టుకొని సావాలా, వీళ్ళు కోరుకుంటుంది అదే. మీరు చూసినారు కదా, పచ్చ పొడుపు అని చెప్పేసి నిన్న టైటిల్స్ పెట్టేసి వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేమంటే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ఎంపీని చేస్తారని నాగబాబు గారిని, ఆయన చేయలేదు, మంత్రిని చేస్తారని చేయలేదు. అది ఏదైనా ఉంటే వీళ్ళు వీళ్ళు చూసుకుంటారు, కాదు కాదు మేమే చూడాలి. సో ఇలాంటి పనికిమాలిన తతంగాలు అయితే నడుస్తా ఉన్నాయి. ఆ ట్రాప్లు అయితే మీరు పడద్దు.